నమస్తే వ్యూయర్స్. బ్యాక్ పెయిన్, వెన్ను నొప్పికి, నెక్ పెయిన్, మెడ నొప్పికి కారణాలు ఇవాళ మనం మాట్లాడుకుందాం. మనం ఇప్పుడు దాకా అనుకుంటున్న ఏవైతే పనులు, ఎక్సర్సైజ్లు ఉన్నాయో అవే కారణమా, లేకపోతే వాటి వెనకాల నిజాలు వేరే ఉన్నాయా అన్నది ఇవాళ మనం మాట్లాడదాం డాక్టర్ సుధీర్ దాదా గారితో. నమస్తే సార్.
నమస్కారం
సార్, రెగ్యులర్గా వర్కౌట్స్ చేస్తూ యాక్టివ్ లైఫ్ లీడ్ చేస్తే బ్యాక్ పెయిన్ అనేది రాదు. అలా కాకుండా రెస్టింగ్ పొజిషన్లో ఎక్కువ కూర్చొని సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటారు, అంటే ఎక్కువ శాతం రోజులో కూర్చొని పనిచేసే వాళ్ళు, రెస్టింగ్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి త్వరగా వెన్ను నొప్పి వచ్చే ఛాన్సులు ఉన్నాయంటారు, ఇది నిజమా?
రెండు తప్పు. సెడెంటరీ లైఫ్లో ఉంటే బ్యాక్ పెయిన్ ఎక్కువ వస్తుంది అన్నది తప్పు, ఎక్కువ ఎక్సర్సైజ్లు చేస్తే బ్యాక్ పెయిన్ తగ్గిపోతుంది అన్నది కూడా తప్పే. అన్నీ కూడా మోడరేట్ లెవెల్లో ఉండాలి. ఇప్పుడు సెడెంటరీ లైఫ్లో ఉంటే బ్యాక్ పెయిన్ వస్తుందని ఓవర్గా ఎక్సర్సైజ్లు చేస్తున్నారు. ఎగ్జాంపుల్, ఇప్పుడు కేబీఆర్ పార్క్ చూసారు మీరు, పొద్దున వెళ్ళండి సెవెన్ థర్టీకి, ఒక నాలుగు వందల ఐదు వందల మంది యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు ఏదో అమృతం దొరుకుతుంది అన్నట్టు దాని చుట్టూ తిరుగుతుంటారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే అందరికీ ఏమనుకుంటుంటారంటే ఇలాగా ఈ వాకింగ్ చేయడం వల్ల మనకి ఏదో బాడీ మొత్తం సెట్ అయిపోతుంది, బాడీలో ఏ విధమైనటువంటి నొప్పి రాదు, ఇంకా మనము అమృతం తాగితే వందేళ్ళు రెండు వందల ఏళ్ళు బతుకుతారు కదా, ఆ టైప్లో మన హెల్త్ ఉంటుందన్న అపోహలో తిరుగుతుంటారు. ఇది ఎందుకు చేస్తారు ఇట్లాగో అంటే పక్కింటోడు చెప్పుంటాడు. నేను కూడా మా అపార్ట్మెంట్లో ఉంటాను, మా అపార్ట్మెంట్లో కొంత ఫ్రెండ్స్ ఉన్నారు నాకు, కొందరు ఈ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఉన్నారు, జిఎస్టీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళు పొద్దునే వెళ్ళిపోతారు, వెళ్ళిపోయి నన్ను కూడా అడుగుతుంటారు, డాక్టర్ గారు మీరు కూడా రావచ్చు. నేను వెళ్ళను, ఎందుకంటే దాని వెనకాల ఉన్న నష్టం నాకు తెలుసు. సో ఇట్లాగా ఒకరు ఒకరు ఒకరికొకరు ఒకరికి చెప్పుకొని వాకింగ్ అన్నది సూపర్ అని చాలామంది డాక్టర్లు కూడా మిస్లీడ్ చేస్తారు. షుగర్ కంట్రోల్ ఉండాలంటే వాకింగ్ చేయండి అంటే, వాకింగ్ చేయండి అంటే ఎంత చేయాలా, ఆ మనిషి వయసు ఎంత, ఆ మనిషిలో ఏ ఏ నొప్పులు ఉన్నాయి, ఇవి చెప్పరు. సో అందరూ మనం ఏమనుకుంటాం, ఇంకా వాకింగ్ చేసేస్తే మొత్తం అన్నిటికీ ఒకటే ఒక మాత్ర అన్నట్టు, బ్రహ్మ మాత్ర అన్నట్టు చేస్తుంది. తప్పు. అదేవిధంగా మీరు అడిగిన క్వశ్చన్కి సెడెంటరీ లైఫ్లో ఉన్నంత మటుకు మీకు అన్ని నొప్పులు రావు, బ్యాక్ పెయిన్ హండ్రెడ్ పర్సెంట్ రాదు, రావచ్చు రాకపోవచ్చు. అదే లేదు లేదు యాక్టివ్గా ఉందాము, రోజు పొద్దున్న పరిగెత్తుదాము, జిమ్కి వెళ్ళిపోదాము, జిమ్ నుంచి వచ్చేసి లేడీస్ జుంబా డ్యాన్స్ చేద్దాము, ఇంకేవో డ్యాన్సులు ఉంటాయి కదా, ఇవన్నీ చేద్దాము అండ అన్న అనడం వల్ల, అలా చేయడం వల్ల కూడా మీకు నొప్పులు రావు అని హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము. అంటే నేను మాట్లాడే సైన్స్, మెడికల్ సైన్స్.
అవును.
ఎందుకంటే ఎక్కడ ఏ మెడికల్ బుక్స్లో కూడా నువ్వు అతిగా ఎక్సర్సైజ్ చేయి, ఎక్కడ మెడికల్ బుక్స్లో కూడా నువ్వు అతిగా రెస్ట్ తీసుకొని ఉండవు. ప్రతిదీ మోడరేట్ లెవెల్లో ఉండాలి, రెస్ట్ ఉండాలి, ప్రాపర్ ఎక్సర్సైజ్ ఉండాలి. మరి ఎట్లా, ఎవరు, ఎప్పుడు ఏం చేయాలి సార్ బ్యాక్ పెయిన్ రాకుండా ఉండాలంటే దానికి డాక్టర్ని అడగాలి. నీ అంతటా నువ్వు ఎప్పుడు చేయొద్దు,
ప్రతి ఇండివిజువల్కి మారుతుంది.
అంతే. ఇప్పుడు మీకు అస్సలు బాడీ పెయిన్సే లేవు, సరే ఒక లెవెల్ ఆఫ్ ఎక్సర్సైజ్, ఒక లెవెల్ ఆఫ్ వాకింగో లేదా ఒక లెవెల్ ఆఫ్ జాగింగో స్విమ్మింగో మీ బాడీ కండిషన్ బట్టి మీరు చేసుకోవాలి. సరే, ఎవరు చెప్తారు ఇవన్నీ? యూట్యూబ్ చెప్పదు, ఫేస్బుక్ చెప్పదు, మీ పక్కింటోడు చెప్పడు, చెప్పకూడదు. ఎవరు చెప్పాలి? డాక్టర్ చెప్పాలి. సో డాక్టర్ గారిని కన్సల్ట్ అవ్వండి. ఈ ఈ పెయిన్స్ని చూసే డాక్టర్ లేదా ఒక ఫిజిషియన్ కన్సల్ట్. సార్ నేను ఎక్సర్సైజ్ చేయాలనుకుంటున్నాను, నాకు మంచి అడ్వైజ్ ఇవ్వండి అడగండి. వీధి వీధికి వందల మంది డాక్టర్లు ఉన్నారు. పక్కింటి వాళ్ళని, మన ఫ్రెండ్స్ని, మన బంధువుల్ని వాళ్ళ మాట నమ్మొద్దు. ఎందుకంటే దీనివల్ల మీ బ్యాక్ పెయిన్ ఒకవేళ ఉంటే ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. చాలామంది నా క్లినిక్లో పది మందిలో, నా బయట క్లినిక్లో ఉన్న వాళ్ళలో ఆరు మంది ఈ ఎక్సర్సైజ్ వల్ల తెచ్చుకున్న నొప్పులే. లేదు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉండి ఈ ఎక్సర్సైజ్ చేయడం, సార్ ఎక్సర్సైజ్ ఫలానా చేయమంటే చేస్తే ఇంకా ఎక్కువైపోయింది సార్ అని. సో లోపల ప్రాబ్లం తెలియకుండా మనము ఎవరెవరో చెప్పిన అడ్వైజ్లు యూట్యూబ్లో చూడడము, ఇన్స్టాగ్రామ్లో చూసి వాళ్ళు డాక్టర్లు కాకుండా వాళ్ళు తెలిసిన వాళ్ళు కాకుండా చేస్తే మీరు తప్పకుండా ఇంకా లోతైన ప్రమాదంలో పడతారు.
ఓకే సార్, అంటే ఇప్పుడు జనరలైజ్డ్ ఒకటి తీసుకుందాం సార్. వీళ్ళకి ఎలాంటి బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ ఏం లేదు, but they are just thirty crossed. వీళ్ళు డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు అంటే ఫ్యూచర్లో రాబోతున్న వాటికి అందరినీ చూస్తూ ఉన్నారు కదా, రాబోతున్న వాటిని ఆపడానికి లేకపోతే ఇంకొంచెం పోస్ట్ పోన్ చేయడానికి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి థర్టీ దాటింది కాబట్టి ఎలాంటి జాగ్రత్త తీసుకోవచ్చు అని అడగచ్చు.
Excellent question. ఇప్పుడు అందరికీ డౌట్ అదే, థర్టీకి ఏమైంటుంది, పెళ్ళి అయిపోయి ఉంటుంది, పిల్లలు పుట్టుంటారు, ఇంకా బాధ్యతలు పెరిగిపోయి ఉంటాయి, అంటే ఇంకా జాబ్ చేసుకోవాలి, తర్వాత ఇంకా ఇంట్లో పనులు చూసుకోవాలి, ఇవన్నీ. సో ఇప్పుడు ఒక ఎక్సర్సైజ్ రావాలని అనుకుంటారు, చేయాలి, చేసుకోవాలి ఏదో ఒకటి అని. సో ఇన్ కేస్ మీకు ఏ బాడీ పెయిన్స్ లేవు, థర్టీ ఇయర్స్ అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ జిమ్ములకి వెళ్ళడం ఆపండి.
అమ్మో!
ఎందుకంటే జిమ్ అన్నది strenuous exercise, weights, okay, bench ప్రెస్లని, dead వెయిట్లని, అదేదో తాళ్ళు ఇటు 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 అంటూ అంటారు, అవన్నీ మీ బాడీ తట్టుకుంటుందో లేదో మీకు తెలీదు, ఆ జిమ్ ట్రైనర్కి తెలియదు, ఆ జిమ్కి తెలియదు. సడన్గా మీ బాడీ ఎప్పుడు అలవాటు లేనిది ధన్మని పోయి అంత ఎక్కువ స్ట్రెయిన్కి లోనైందంటే లిగమెంట్స్, మజిల్స్, డిస్క్లు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది.
సో అందుకని don't go to gym. ఏం చేయాలి సార్ మరి ముప్పై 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 సంవత్సరాలకు మీరు ఎప్పుడు చూసినా కూడా జిమ్కి వెళ్ళొద్దు అంటుంటారు అంటే జిమ్కి వెళ్ళనే వెళ్ళకూడదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జిమ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. జిమ్కి వెళ్ళే వాళ్ళు ఒక ఐదు మంది ఉన్నారు. నేను ఆల్రెడీ ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను. Gym trainers, celebrities, film stars, sports people వెళ్ళాలి. మామూలుగా మనం మాట్లాడుకునే మనలాంటి వాళ్ళు, నేను డాక్టర్, మీరు జర్నలిస్ట్, ఏం చేయాలి? థర్టీ ఇయర్స్ నుంచి పొద్దున సాయంత్రం thirty minutes to forty minutes walking చేయండి. హెల్త్ బాగుండాలంటే మీకు సిక్స్ ప్యాక్ రావాలి, నాకు షోల్డర్స్ రావాలి, నేను హీరోలా కనపడుకోవాలనుకోవడం తప్పు. ఎందుకంటే నీకు మ్యారేజ్ అయిపోయింది, నువ్వు ఇంకో పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదు, నువ్వు ఎవరిని అట్రాక్ట్ చేయాల్సిన అవసరం లేదు. సో నువ్వు హెల్తీగా ఉండాలంటే ఇది process. Thirty to forty minutes morning and evening walk చేయి చాలు. ఏది నీకు ఏ పెయిన్ లేకపోతే సరే. నీకు థర్టీ ఇయర్స్, నాకు బ్యాక్ పెయిన్ ఉంది సార్, నేను వాకింగ్ చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చేయొద్దు. ఎందుకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బ్యాక్ పెయిన్ కారణం కనుక్కో. బ్యాక్ పెయిన్ నీకు చెప్తుంది, బ్యాక్ పెయిన్ నీకు టెన్ డేస్ కంటే ఎక్కువ రోజులు ఉందంటే అది నీకేదో ఇండికేషన్ ఇస్తుంది, నీకు అది అలార్మింగ్ సైన్ అది. సో ఫస్ట్ దాన్ని ఐడెంటిఫై చేయి. చేసిన తర్వాత దానికి సంబంధించిన ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఇది చేయరు మనోళ్ళు. మనోళ్ళు అందరూ ఏంటి, నాకు బ్యాక్ పెయిన్ ఉంది, ఆ ఫలాని చేస్తే నాకు బ్యాక్ పెయిన్ తగ్గిపోద్ది అంట అనుకుని ఎవరో చెప్పిన ఎక్సర్సైజ్, డాక్టర్ కాని వాళ్ళు, అంటే క్వాలిఫైడ్ డాక్టర్స్ కాని వాళ్ళ మాట విని చేస్తుంటారు. ఎక్సర్సైజ్ అంటే ఒకడు మసాజ్ చేయించుకుంటాడు, ఒకడు కాల్పించుకుంటాడు, గిచ్చిపిచ్చుకుంటుంటాడు. తప్పు ఇవన్నీ. అంటే లోపల జరుగుతున్న డ్యామేజ్ని కనుక్కోకుండా దాన్ని ఇంకా స్ట్రెయిన్ చేయడం వల్ల నానా కాంప్లికేషన్స్కి లోనవుతారు. సో ముప్పై ఏళ్ళు దాటిన వాళ్ళు నొప్పి ఉన్న వాళ్ళైతే ఒక విధంగా బిహేవ్ చేయాలి, నొప్పి లేని వాళ్ళు ఒక విధంగా. ప్రతి మెడికల్ బుక్లో, ప్రతి మెడికల్ సైన్స్లో ఎవ్రీ ఇయర్ గైడ్లైన్స్ వస్తూనే ఉంటాయి, ఏం చేయాలి, ఎంత చేయాలి అన్నది. ఇవి తెలుసుకోకుండా చేయడం వల్ల ఏదో వేగ్గా నువ్వు ఎక్సర్సైజ్ చేయి, నువ్వు వెయిట్ లిఫ్ట్ చేయి, నువ్వు పరిగెత్తు, నువ్వు ట్రెక్కింగ్ చేయి, నువ్వు మ్యారథాన్ పరిగెత్తు అంటే చాలా చాలా నష్టాలే జరుగుతాయి తప్పితే దానివల్ల ఐదు వయసులో ఉపయోగం ఉండదు.
ఓకే సార్, ఇంకోటి జిమ్లో స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అని చెప్పి చేపిస్తారు, బ్యాక్ స్ట్రెంథనింగ్ అలాగా. ఆ strengthening exercise under the guidance of gym trainer చేయొచ్చా చేయకూడదా?
జిమ్ ట్రైనర్ ఎవరు? ఎంబీబీఎస్ డాక్టరా, సర్జనా, ఫిజిషియనా? మీరు ఇంత చదువు చదివి జిమ్ ట్రైనర్ మాట ఎట్లా వింటారండి?
Is not certified me medical మెడిసిన్లో.
What certification is ఎక్కడ చదువు అన్నది ఉండదు కదా జిమ్ ట్రైనర్కి.
యా,
జిమ్ ట్రైనర్కి, యోగా ట్రైనర్స్కి ఏముంది? వాళ్ళు ఎవరన్నా డాక్టర్ చెప్పిన ఎక్సర్సైజ్ని వాళ్ళు చేయించవచ్చు, అక్కడి వరకు బాగుంది. వాళ్ళే చెప్పకూడదు. ఇప్పుడు మీరు వెళ్ళి జిమ్ ట్రైనర్ దగ్గరికి పోయి పెద్ద జిమ్ పెట్టుకొని ఉంటాడు, ఒక యాభై లక్షలు కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేసి, నాకు బ్యాక్ పెయిన్ ఉంది ఎట్లాంటి ఎక్సర్సైజ్ అన్నా అంటే మీరు ఫూలు.
ఆ అబ్బాయి కాదు, జిమ్ ట్రైనర్ కాదు. ఆయన ఏం చేస్తాడు? సరే బిజినెస్, ఆ మేడం ఇదిగో ఇది ఇట్లా చేస్తే బ్యాక్ పెయిన్ తగ్గిపోతుంది, తప్పు కదా. అరే మీకు ఇంతమంది వందల వందల వేల వేల మంది డాక్టర్లు ఉన్నారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఆ బ్యాక్ పెయిన్ ట్రీట్ చేసే ఒక డాక్టర్, సార్ నేను నాకు బ్యాక్ పెయిన్ ఉంది, బ్యాక్ పెయిన్ ట్రీట్ చేయండి సార్ అని. ఇప్పుడు అందరు చేసే తప్పు ఏంటంటే, నేను యోగా చేస్తున్నాను సార్, బ్యాక్ పెయిన్ తగ్గట్లేదు. యోగా చేస్తే బ్యాక్ పెయిన్ ఎందుకు తగ్గుతుందండి? ఎంత తమాషానా? అంటే బ్యాక్ పెయిన్లో ఉన్న సైన్స్ని ఇంత సింపుల్గా యోగా చేస్తే తగ్గిపోతుందా? అరే ఒక ఎంఆర్ఐ చేసుకోవాలా, బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉంటే బ్యాక్ పెయిన్ ట్రీట్ చేసే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా? అరే సార్ నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఎందుకు నొప్పి వస్తుంది కనుక్కోండి సార్ అనాలి. కానీ మీరు యోగా ట్రైనర్ దగ్గరకు, జిమ్ ట్రైనర్ దగ్గరికి, వాళ్ళు పాపం వాళ్ళు ఏం చేస్తారు? సరే ఎవరో వచ్చారు కదా,
అంటే యో అంటే జిమ్ ట్రైనర్ అంటే ఓకే సార్, వాళ్ళకి అంటే స్పెసిఫిక్ బుక్స్ కోర్సులు అలాంటివి ఏమైనా సర్టిఫైడ్ అని చెప్తూ ఉంటారు, కానీ ఎక్కడ సర్టిఫైడ్ అని తెలియదు. మరి యోగాకి మనకి పుస్తకాలు ఉన్నాయి కదా.
యోగా పుస్తకం ఉందమ్మా, ఆ ఆ యోగా ట్రైనర్ ఎవరు, ఏం చదివాడు,
ఉమ్,
అది ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు కంప్యూటర్ సైన్స్, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే కంప్యూటర్లో స్పెషలిస్టు, అది డేటా అనాలిసిస్ అంటారు, ఇవి ఉన్నాయి కదా లాంగ్వేజెస్, సి ప్లస్, అవి నీకు నాకు వస్తాయా?
ఉమ్, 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 ఉమ్,
నువ్వు వెళ్ళి కంప్యూటర్లో ఏలు పెడితే ఏమవుద్ది?
ఉమ్,
మొత్తం క్రాష్ డౌన్ అవుద్ది.
ఉమ్,
ఇది అంతే. అరే మీ కంప్యూటర్లోనే మనం వేలు పెట్టమే, మనం ఎవరో ఎక్స్పర్ట్ని పిలిచి చేయించుకుంటామే.
ఉమ్,
మన హెల్త్ ఎంత ఇంపార్టెంట్? ఆ హెల్త్ని నువ్వు పోయి నువ్వు జిమ్ ట్రైనర్కి హ్యాండ్ ఓవర్ చేస్తానంటావు, యోగా ట్రైనర్కి హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉంటావు.
ఉమ్, ఉమ్.
With due respect to all these people, వీళ్ళు ఏంటి వీళ్ళు వీళ్ళు trainers. These are not people who diagnose you. మీ బాడీలో పార్ట్లో డ్యామేజ్ అయిందని డయాగ్నోస్ చేసుకునే అర్హత లేదు వాళ్ళకి, ఆ క్వాలిటీ కూడా లేదు. వెళ్తున్న మనం తప్పు, మనం తప్పు చేస్తున్నాం. సో మనం ఏమక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, చూడు ఈ డాక్టర్ గారు ఈ ఎక్సర్సైజ్ చెప్పారు, మీరు ఇది చేపిస్తారా అనడం న్యాయం. అదే కానీ బాబు నాకు నడుము నొప్పి ఉంది, నాకు నెక్ పెయిన్ ఉంది, నీ దగ్గర ఏమైనా ఎక్సర్సైజ్ ఉంటే చేయించంటే ఏమవుద్ది? We are going going to a wrong way. అతను ఏం చేస్తాడు, పాపం సెంటర్ పెట్టుకున్నాడు, ఆ మేడం ఇది చేస్తే తగ్గిపోతుంది మేడం అని చెప్పి ఏదో చెప్తారు, దానివల్ల ఏమవుతుంది, ఎక్కువ అవుతుంది. సో అందుకనే మనకి ఎవ్రీథింగ్ is available. ప్రతి చిన్న ఊర్లో కూడా డాక్టర్స్ ఉన్నారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ బ్యాక్ పెయిన్ రీజన్ కనుక్కొని ఆ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి అప్పుడు దానికి ఒకవేళ ఆయన అన్నీ చూసి ట్రీట్ చేసి ఇదిగో ఈ ఎక్సర్సైజ్ చేసుకో అని వాళ్ళ దగ్గర ఉన్న ఫిజియోథెరపిస్ట్ చెప్తే ఆ అవి వాటికి అసిస్టెన్స్ కోసం మీరు జిమ్ ట్రైనర్ యోగా ట్రైనర్ దగ్గర. కానీ డైరెక్ట్గా జిమ్ ట్రైనరు యోగా ట్రైనర్ దగ్గరికి వెళ్ళి నువ్వు నన్ను డయాగ్నోస్ చేయి బాబు అనడం ఎంత ఎంత సమంజసమో మీకు అర్థమవుతుంది. So never do that. వాళ్ళ పని ఏంటంటే మనం చెప్పిన ఎక్సర్సైజ్ని ట్రైన్ చేయించడం మనం, అంతే, అంతవరకే వాళ్ళ.
సో చూస్తున్నారు కదా అండి, తొంభై ఐదు శాతం మందికి ఈ కైండ్ ఆఫ్ సిమ్టమ్స్ ఉన్నాయి, పెయిన్స్ ఉన్నాయి. దీన్ని ప్రొలాంగ్డ్ చేసి దాన్ని తీవ్ర స్థాయికి తీసుకెళ్లకుండా సరైన టైంలో డాక్టర్ని కన్సల్ట్ అయితే చిన్నపాటి ఒక ఇంజెక్షన్తో మన నొప్పులు అన్నీ తీరిపోతాయి. సో మీరు ఎవరైనా కాంటాక్ట్ చేయాలి అనుకుంటే, డాక్టర్ గారి కన్సల్టేషన్ కావాలి అనుకుంటే కింద కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకొని మీరు పర్సనల్గా వచ్చి మీ ప్రాబ్లమ్స్ ఈ డాక్టర్ గారితో తెలిపి సరైన పరిష్కారం మీరు పొందొచ్చు. Thank you sir.